శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద 1975వ సంవత్సరంలో విడుదలైన జమీందారు గారి అమ్మాయి సినిమాలోని మ్రోగింది వీణ పదే పదే అనే ఆణిముత్యం వంటి సినీ గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ పాట రచన దాశరథి గారు, సంగీత దర్శకుడు జీకే వెంకటేష్ గారు. అందరినీ ఎంతగానో ఆకట్టుకున్న ఈ పాట ఈ రకంగా సాగుతుంది. మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన ఆ దివ్యరాగం అనురాగమై సాగిందిలే. అధరాల మీద ఆడింది నామం కనుపాపలందే కదిలింది రూపం ఆ రూపమే మరీ మరీ నిలిచిందిలే. మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన. సిరిమల్లె పువ్వు కురిసింది నవ్వు నెలరాజు అందం వేసింది బంధం ఆ బంధమే మరీ మరీ ఆనందమే. మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన. వీణ పాటలు చాలా చేయలేకపోయినా చేసిన 2-3 గుర్తుండిపోయే పాటలు చేశారు జీకే వెంకటేష్. ముందు ఒక తమిళ సినిమా కోసం ఎస్ జానకి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చేత ఇలాంటి పాటని రికార్డ్ చేయించారు. అది బాగా పేరు తెచ్చుకుంది. ఇదే పాటను మళ్లీ తెలుగు సినిమాకు వాడటం జరిగింది. దాశరథి లలితమైన సాహిత్యానికి యమన్ కళ్యాణి రాగంలో జీకే కట్టిన వరస మలయమారుతంలా హాయిగా సాగిపోయింది. చిత్రంలో సుశీల, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం వేరువేరు సందర్భాల్లో పాడిన గొప్ప పాట ఇది. మెలడీ అంటే వెంకటేష్కి ప్రాణం. తనకిష్టమైన రీతిలో స్వరాలు కూర్చుకుని తనకు నచ్చే విధంగా గాయనీ గాయకుల చేత పాడించుకునేవారాయన. సన్నివేశం అనుమతిస్తే సాధ్యమైనంత వరకు శాస్త్రీయ సంగీత ఆలంబనతోనే పాట చేయడానికి ఆయన ఇష్టపడేవారు. అలాంటి స్వరకర్త మేధోమథనం నుండి వెలువడ్డ అమృత గీతిక ఇది. ప్రాణంలేని వీణాతంత్రి షడ్యమమైన గాత్రానికి సరిసమానమవుతుందా అంటే అవును. హృదయాలలో దివ్యరాగాలు ప్రభవిస్తే అవి గళసీమను సవరించుకుంటే వీణారవం గాత్రమవుతుంది. ఇదెలా సాధ్యం అని పాట రాసిన దాశరథిని అడిగితే జీకే వెంకటేష్కు తెలుసునంటారు. మరి ఆయన్నడిగితే నాదేముంది, గాయని సుశీల రుజువు చేశారుగా, ఆమెనే అడగండి అంటారు. ఆమెనడిగితే అంతా సరస్వతీ కటాక్షం అంటారు. కవి కలం నుండి జాలువారిన కుసుమ పదాలు కోమలంగా సుశీల అధరాలను స్పృశించి ఏదో స్వరాకృతి మదిలో మెదిలి కళ్ళెదుట ప్రత్యక్షమైనట్లుంటుంది ఈ పాట వింటుంటే.
పాట మధ్యలో కనుపాపలందే అనే చోట రెండోసారి ఆమె పలకడంలో గాత్ర పరిణతి, శ్రావ్యత చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఒకప్పుడు సుశీల గారు ఎక్కడ సంగీత కచేరీ చేసినా తప్పక ఈ పాట ఉండాల్సిందే. విన్నారుగా జమీందారు గారి అమ్మాయి సినిమాలోని మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన ఆ దివ్య రాగం అనురాగమై సాగిందిలే అనే పాట యొక్క నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.